ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ ప్రభుత్వ నిర్ణయం మరొక వార్త చూస్తున్నాం. ఓవైపు ఉద్యోగ సంఘాలు ఆందోళన చేయబోతున్న నేపథ్యంలో ఉద్యోగ సం సంఘాలను ఉద్దేశించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త కనబడుతుంది మనకు. ఉద్యోగుల సంక్షేమం పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీ నియమించింది. సో సీనియర్ ఐఏఎస్ అధికారి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ చైర్మన్గా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి కృష్ణభాస్కర్ సభ్యులుగా కమిటీలో ఉన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేసి ఉద్యోగులు, ఉద్యోగ సంఘం నేతలతో త్రిసభ్య కమిటీ క్రమం తప్పకుండా చర్చలు జరిపి వారి సమస్యలు, ఫిర్యాదులను స్వీకరించాలి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యల కేటగిరీలుగా వారిగా విభజించి వాటి పరిష్కారానికి అవసరమైన సిఫార్సులను సూచిస్తూ ప్రభుత్వానికి ఏడు రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని సీఎస్ ఉత్తర్వుల్లో ఆదేశించారు. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎంత దుమారం రేగినా గతంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ఆర్టీసీ ఉద్యోగుల విషయంలో కానీ మిగతా ఉద్యోగ సంఘాల విషయంలో కానీ ఎప్పుడైనా సమ్మె చేస్తామంటే మెప్మా ప్రయోగం చేస్తాము, మేము ఉప్మా ప్రయోగం చేస్తాము, మేము జీడిపప్పు ప్రయోగం చేస్తామని వాళ్ళని భయపెట్టించుడు, ఆగం చేసుడు తప్పితే ఫోన్ చూడు. సో ఆగం చేసుడు తప్పితే వేరే ఏ కార్యక్రమాలు కూడా ముందర పెట్టుకోవాలి. సో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో క్లియర్గా చెప్తున్నారు, దయచేసి మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, సో మన కుంటిటోన్ మీద ఇంకేదో గుండ్రా ఎత్తేసినట్టు జర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది, సహకరించుని, మీ సహకారం కూడా కావాలి, ఇది మన ప్రభుత్వం, మనం కాపాడుకోవాలి, మీరు సమ్మె జోలికి పోకండి అని రిక్వెస్ట్ చేసిండు. సో ఉద్యోగుల విషయంలో కొంత ఇబ్బ ఉద్యోగులు కొంత ఇబ్బంది పడ్డ వాస్త వాస్తవమే కానీ సో దానికి సంబంధించి త్రిసభ్య కమిటీ మాతోటి చర్చలు జరపలేదని అయితే ఆరోపణలు చేసి ఇప్పుడు చర్చలు జరపడానికి త్రిసభ్య కమిటీ చేసిండు, ఏడు రోజుల్లోగా నివేదిక రావాలన్నారు. సో ఒక రకంగా రిక్వెస్ట్ చేసే ముఖ్యమంత్రిని అయితే చూస్తున్నాం ఇప్పుడైతే.